Praise the Lord. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు. ప్రార్థించుకుందాం, మోకరించండి. స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. నీ పాదములకు స్తుతి, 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 స్తోత్రము నాయన. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, సర్వోన్నతుడా, నీకే స్తుతి, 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 స్తోత్రం చెల్లిస్తుంటున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, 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 hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. దేవా స్తోత్రం, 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 స్తోత్రము తండ్రి. అబ్రహాము, ఈసాకు, యాకోబుల దేవా, నీకు స్తోత్రము నాయన. సముద్రంలో త్రోవ కలుగజేయువాడా, నీకు స్తోత్రము తండ్రి. అరణ్యంలో త్రోవ కలుగజేయువాడా, స్తోత్రము నాయన. ఎడారిలో నదులు పారజేయువాడా, నీకు స్తోత్రము నాయన. నేను నీకు తోడై ఉన్నాను అని చెప్పిన గొప్ప తండ్రి, నీకు స్తోత్రము నాయన. మాకు ఆశ్రయమై ఉన్న దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. యెహోవా నా కాపరి, స్తోత్రము నాయన. మా పోషకుడా, స్తోత్రము తండ్రి. బోధకుడా, నీకు స్తోత్రము నాయన. త్రియేక దేవ, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము తండ్రి. కృపామయుడా, స్తోత్రము నాయన. స్తోత్రార్హుడా, స్తోత్రము నాయన. మొదటి వాడవు, కడపటి వాడవు, అల్ఫయు ఒమేగయు, ఆదియు అంతమునై ఉన్న దేవా, నీకే స్తోత్రం, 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 స్తోత్రము నాయన. ఇశ్రాయేలు దేవా, స్తోత్రము నాయన. నీళ్లను ద్రాక్షరసంగా మార్చిన దేవా, నీకు స్తోత్రము నాయన. మన్నాను కురిపించిన దేవా, స్తోత్రము నాయన. దానియేలును సింహబోను నుంచి కాపాడిన దేవా, నీకు స్తోత్రం, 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 స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ దేవానికి స్తోత్రము నాయన. సింహాసనం మీద ఆసీనుడు యుగ యుగం ఏలుతున్న రాజా, స్తోత్రము తండ్రి. నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉంటున్న దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. నిత్యం మమ్మల్ని కాచి కాపాడుతున్న దేవా, నీకు స్తోత్రము నాయన. దయగల దేవ, కరుణగల తండ్రి, పరిశుద్ధాత్మ దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తుంటున్నాము తండ్రి. అయా, ఈ దినం ఇచ్చినావు, నీకు స్తోత్రము నాయన. ఈ సమయం ఇచ్చినావు, నీకు స్తోత్రం తండ్రి. మంచి వాతావరణం ఇచ్చినావు, నీకు వందనాలు నాయన. నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించడానికి ఇచ్చిన ధన్యతను బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాము నా తండ్రి. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. Thank you Jesus, thank you Jesus. Hallelujah. దేవా, నీకే స్తోత్రము నాయన. న్యూ బార్న్ బేబీస్ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అయా, చిన్ని బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. ఎంతోమంది బిడ్డలు నాయన ఊపిరి సరిగా పీల్చుకోలేకుండా ఏవో చిన్న చిన్న సమస్యల చేత హాస్పిటల్స్లో ఇంకా తండ్రి ఐసీయూలో ఉంటున్నారు నాయన. ఆ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అది ఏదైతే చిన్న చిన్నవి ఉన్నాయో ప్రభు, అవన్నీ కూడా నీ నామంలో సరిచేయబడును గాక. అయా బిడ్డలు మంచిగా నా తండ్రి ప్రభు సంపూర్ణ స్వస్థత పొందుకొని నాయన, సంపూర్ణ ఆరోగ్యము పొందుకొని నాయన ప్రభు, అయా మరి జీవించుటకు నీ కృపను దయచేయి నాయన. ఆ చిన్న బిడ్డల భవిష్యత్తు కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. అపవాది చేతికి చిక్కకుండా తండ్రి నీ రక్త ప్రోక్షణ బిడ్డలతో మీరు ఉంచండి నాయన. మంచి ఎదుగుదల దయచేయమని ప్రార్థిస్తుంటున్నా తండ్రి. నీ యందు భయభక్తులు కలిగి ఎదుగుటకు నీ కృపను దయచేయి నాయన. అయా సహాయము దయచేయండి ప్రభా. ఆ చిన్న బిడ్డలు నా తండ్రి వ్యర్థమైన వాటికి ఆకర్షితులు కాకుండా నాయన, మరి వ్యర్థమైన వాటితో స్నేహాలు చేయకుండా నా తండ్రి, అయా వాళ్ళ జీవితం అంతా కూడా ఒక ప్రత్యేకమైన జీవితంగా మీరు మార్చమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళు ఏది చేసినా నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా వాళ్ళని ప్రతిష్ఠించుకోమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా నీకు స్తోత్రం నాయన. మేము పుట్టినప్పుడే నీ గ్రంథంలో అన్ని లిఖితములు అయిపోతాయి నాయన. అయా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తుంటున్నాను తండ్రి. దయగల దేవా, ఈ చిన్న బిడ్డల్ని మీరు ప్రత్యేకంగా ఆశీర్వదించండి నాయన. అయా దీవించండి నాయన. ఆ బిడ్డలకు కావాల్సిన ప్రభువ సమస్తము మీరు సమకూర్చండి నాయన. అయా మరి ఏ చిన్న చిన్నవి ఉన్నా కూడా మీరు తొలగించి ప్రభువ బాగు చేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. అయా నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ప్రతి డ్రైవర్స్ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ఆటో డ్రైవర్స్ కానీ ప్రభువా, బస్ డ్రైవర్స్, వ్యాన్ డ్రైవర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళ కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళు డ్రైవ్ చేయుచుండగా నీ నీ యొక్క సన్నిధిని వాళ్ళతో ఉంచండి నాయన. నీ కృపను ఉంచమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా చాలామంది తాగి డ్రైవ్ చేస్తూ ఉంటారు తండ్రి, ఎన్నో యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి నా తండ్రి ప్రభా. వారు అలా చేయకుండా నాయన ఏకాగ్రతతో డ్రైవ్ చేయడానికి సహాయం దయచేయి ప్రభా. నీ యొక్క ప్రభా కాపుదల వాళ్ళతో ఉంచు నా తండ్రి ప్రభా. నీ యొక్క అయా మరి ప్రొటెక్షన్ వారికి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. వాళ్ళు వెళ్ళే మార్గంలో ఎవరికి కూడా హాని కలగకుండా అందరూ సురక్షితంగా డ్రైవ్ చేసేలాగా సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా వివాహం జరగకుండా ఎవరైతే ఉంటున్నారో నాయన, వివాహము కోసం తండ్రి సిద్ధము కలిగి ఉంటున్న బిడ్డల కోసం, యవనస్తుల కోసం ప్రార్థిస్తుంటున్నాను నాయన. వాళ్ళు మ్యాచెస్ చూడడం స్టార్ట్ చేస్తుండగా నా తండ్రి, ఈ బిడ్డలకు సరి అయిన వాళ్ళు ప్రభువా ఎవరైతే నువ్వు ఏర్పరిచి ఉన్నావో వాళ్ళతో ప్రభువా వీళ్ళకి వివాహం చేయడానికి నీ కృపను చూపించమని ప్రార్థిస్తుంటున్నాము నాయన. అయా మరి ఎవరంటే వాళ్ళతో కాకుండా నా తండ్రి, అయా సరి అయినది నువ్వు నిర్ణయించిన వ్యక్తితో కాకుండా ఇంకొక వ్యక్తితో అవ్వకుండా ప్రభువా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా నీ సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. ప్రతి మనిషికి ప్రభువా నువ్వు ఎవరినైతే ఏర్పరిచినవో నాయన వారితో మాత్రమే వివాహం జరుగుటకు నీ కృప నుంచుమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. దయగల దేవా, సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి.
అయా జచిన్ సెత్ కోసమై ప్రార్థిస్తున్నాను నాయన. సంబంధాలు చూస్తుండగా నీ కృపను చూపించండి నాయన. అయా వివాహం అనేది ప్రభు అన్నిట్లో ఘనమైనది నాయన ప్రభు. అయా నీ చిత్తానుసారంగా ప్రభు ఈ బిడ్డ జీవితంలో వివాహంను ప్రభు సమకూర్చండి నా తండ్రి. వివాహంకి కావలసిన ప్రభు ఎవరినైతే నిర్ణయించినవో ప్రభు ఆ బిడ్డతో మరి వివాహం జరుగుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నా తండ్రి. ఈ బిడ్డ చేయుచున్న పనిలో మీరు ఉండండి నాయన. తన పని అంతటిని మీరు ఆశీర్వదించండి నా తండ్రి. ఆ బిడ్డ జీవితంలో నా తండ్రి ప్రభువా నీ చిత్తాన్ని నెరవేర్చమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా న్యూలీ మ్యారీడ్ కపుల్స్ కోసమే ప్రార్థిస్తుంటున్నాను. కొత్తగా వివాహం చేసుకొని నా తండ్రి కొత్త జీవితాన్ని వాళ్ళు ప్రభువా ప్రారంభించబోతుండగా నా తండ్రి నీ కృపను వాళ్ళతో ఉంచండి నాయన. నీ సన్నిధిని వారి మధ్య ఉంచండి నాయన. నీ యందు భయభక్తులు కలిగి నాయన వాళ్ళ యొక్క నూతనమైన జీవితము కొనసాగించుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. దుష్టుడు దూరకుండా నా తండ్రి, దుష్టుడు దూరి నాయన మనశ్శాంతి లేకుండా కలతలు రేపి నా తండ్రి అయా మరి వాళ్ళ మధ్యలో వివాదాలు చేస్తుండగా ప్రభా అలాంటి కార్యాలు క్రియలు అన్నీ కూడా యేసు నామంలో లయపరుస్తుంటున్నాము నాయన. ప్రతి దంపతులు నాయన వాళ్ళ జీవితంలో ప్రభా మీ మిమ్మును ఉంచుకొని నా తండ్రి మీ యందు భయభక్తులు కలిగి ముందుకు సాగుటకు ప్రతి విషయంలోనూ ప్రభా అయా నీ యందు ఉండి ప్రభువా నీతో అయా ప్రార్థించి ప్రార్థనతో ప్రతిదీ కూడా నా తండ్రి వాళ్ళు మరి సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. వారి దాంపత్య జీవితం అంతా కూడా మీరు తోడుగా నీడగా ఉండి వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. రోడ్ యాక్సిడెంట్స్ కోసమే ప్రార్థిస్తున్నాను తండ్రి ప్రభా. అయా మరి ఎంతోమంది నా తండ్రి ఏవేవో కారణాల చేత రోడ్ యాక్సిడెంట్స్ ప్రభా, కొన్ని ప్లేసెస్ తండ్రి యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్గా ఉంటున్నాయి ప్రభా. ప్రతిసారి ఆ పర్టికులర్ ప్లేస్లో యాక్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి తండ్రి. అలాంటి ప్లేసెస్ని ప్రభా దుష్టుడు ప్రభా ఆధీనంలోకి తీసుకొని యాక్సిడెంట్స్ చేస్తుండగా నా తండ్రి ప్రభా మాకు సహాయం చేయండి. ఆ యొక్క స్థలాలను ప్రభా యేసు నామంలో దుష్టుడు విడిచిపెట్టి వెళ్ళిపోవును గాక. యాక్సిడెంట్ ప్రోన్ ఏరియాస్ అన్నిటినీ ప్రభువా మీరు శుద్ధి చేయండి ప్రభువా, బాగు చేయండి నాయన. ఆ ఏరియాస్లో యాక్సిడెంట్స్ యేసు నామంలో జరగకుండా ఉండును గాక. సహాయం చేయండి నాయన. వాటన్నిటినీ ప్రభువా ప్రివెంట్ చేయమని ప్రార్థిస్తుంటున్నాను. యాక్సిడెంట్స్ జరగడానికి ఏవైతే కారణాలు ఉన్నాయో ప్రభువా అవన్నీ కూడా ప్రభువా తీసివేయమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అయా మరి సహాయం చేయండి. నీ బిడ్డలు బయటికి వెళ్ళుచుండగా వస్తుండగా నీ కృపను ఉంచండి నాయన. దేవా తల్లిదండ్రుల కోసమై ప్రార్థిస్తుంటున్నాను నాయన. తల్లిదండ్రులు బిడ్డలకు నేర్పించే క్రమశిక్షణ కోసమై ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. నీ వాక్యం సెలవిస్తుంది నాయన, బుద్ధి వచ్చునని నీ కుమారుని శిక్షింపుము, అయితే వాడు చావవలనని కోరవద్దని నీ వాక్యంలో చెప్తుంది నాయన. యేసయ్య మరి తల్లిదండ్రులు నాయన బిడ్డలు బాగుపడాలని వాళ్ళను ఒక మంచి క్రమశిక్షణలో పెంచుటకు నేర్పి నేర్పించుటకు సహాయం చేయండి నా తండ్రి. అయా బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడని ప్రభా నీ వాక్యం సెలవిస్తుంది తండ్రి.
బ- పిల్లవాడు చిన్నగా ఉన్నప్పుడే వాడికి నేర్పిస్తే నాయన వాడు పెద్దవాడైనప్పుడు దాని నుంచి తొలగిపోడు అని ప్రభా. అయా మరి తల్లిదండ్రులు నా తండ్రి బిడ్డలను ఒక మంచి క్రమశిక్షణలో చిన్నప్పటి నుంచే ప్రభా నడిపించుటకు, వాళ్ళకు నేర్పించుటకు సహాయం దయచేయండి నాయన. కొన్నిసార్లు తల్లిదండ్రుల నిర్లక్ష్యం వలన ఆయా బిడ్డలు చెడు మార్గంలో వెళ్ళి తమ జీవితాలను ప్రభా నాశనం చేసుకుంటున్నారు నాయన. కనికరించండి ప్రభా. అటువంటి తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలను క్రమశిక్షణలో పెంచకుండా నాయన అలా వదిలేస్తున్న తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలకు ఏది మంచి ఏది చెడు అనేది చెప్పకుండా నా తండ్రి అయా వాళ్ళని ఒక మంచి క్రమశిక్షణలో పెంచకుండా అలా వదిలేస్తున్న తల్లిదండ్రులను మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. వాళ్ళకి మంచిగా నేర్పించి నీ అందు భయభక్తులతో నడిపించడం అయా వాళ్ళకి నేర్పించే ఆ ఆలోచన వారికి దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. దయగల దేవ, ఎంతోమంది బిడ్డలు నాయన ప్రభా ఎంత చెప్పినా కూడా నా తండ్రి వినకుండా కొంతమంది నాయన తల్లిదండ్రులు ఎంత చెప్పినా కూడా వినకుండా నా తండ్రి అట్లనే వెళ్ళిపోతూ ప్రభా దుష్టుని మార్గంలో నడుస్తూ నా తండ్రి ప్రభా జీవితాలను పాడు చేసుకుంటున్నారు నాయన. అటువంటి బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. భయం భక్తి కలిగి జీవించే బిడ్డలుగా మార్చండి నాయన. వాళ్ళు వెళ్తున్న త్రోవ సరి అయినది కాదు అని వారికి బోధించమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. అయా ప్రభా తల్లిదండ్రులను కూడా మార్చండి నాయన. అయా ఎలా పెంచాలో బిడ్డలను నేర్పించిన తండ్రి ప్రభా. వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళని ప్రభా శిక్షించి ప్రభా సరి అయిన మార్గంలో నడిపించే తల్లిదండ్రులుగా వీళ్ళని ఉంచుమని ప్రార్థిస్తుంటున్నాను. దయగల దేవ, మేము కూడా మా జీవితాలను ప్రభా యేసయ్య సరి అయిన మార్గంలో నడు నడవడానికి ప్రభా మాకు కృప చూపించండి నాయన. నీకు ఆయాసకరమైన మార్గంలో మేము నడుస్తున్నట్లయితే ప్రభా మమ్మల్ని బాగు చేయండి నాయన. మమ్మల్ని మేము పరీక్షించుకొని నాయన అయా సరి అయిన దారిలో మేము నడుచుటకు నీ కృపను దయచేయండి నాయన. తెలిసి తెలియక ఇంకేదైనా తప్పులు చేస్తున్నాము తండ్రి ప్రభా మాకు తెలియజేయండి ప్రభా. అయా హృదయ అంతరంగాలను పరిశీలించేవాడవై ఉంటున్నావు తండ్రి. మా పాపములన్నీ కూడా క్షమించండి, మా దోషములన్నీ కూడా కడిగివేయండి నాయన. శుద్ధులుగా చేయమని ప్రార్థిస్తుంటున్నాము. సరి అయిన మార్గంలో మేము నడుచుటకు మాకు నేర్పించండి నాయన ప్రభా. నీ మార్గంలో ప్రభా ఇరుకు మార్గంలో మేము నడుచుటకు నీ కృపను దయచేయండి తండ్రి. బాగు చేయండి నాయన ప్రభా. సిద్ధపాటు చేయమని ప్రార్థిస్తుంటున్నాము. సిద్ధపాటు చేయండి నాయన ప్రభా. ప్రిపేర్ చేయమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. దయగల దేవానికి స్తోత్రము నాయన. మాతో మాట్లాడుతున్న దేవానికి స్తోత్రము నాయన. మమ్మను కాచి కాపాడుతున్న దేవానికి స్తోత్రము తండ్రి. మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న దేవానికి స్తోత్రము నాయన. మా బలహీనత చేత మేము ప్రభా వెనక్కి వెళ్ళకుండా నా తండ్రి మమ్మల్ని ముందుకు పంపించండి నాయన ప్రభా. ముందుకు మాత్రమే వెళ్ళుటకు కృపను దయచేయండి నాయన. దుష్టుడు కలుగజేస్తున్నటువంటి ప్రభు ఆలోచనలు, తలంపులు ప్రభా యేసు నామంలో లయమైపోవును గాక. శక్తిని దయచేయండి నాయన.
బలమును దయచేయండి నాయన. ఆత్మీయ బలమును దయచేయండి ప్రభా. ముందుకు సాగుటకు నీ కృపను దయచేయండి నాయన. అనుక్షణం మెలకువగా ఉండి ప్రార్థించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాం ప్రభా. నీ శక్తి చేత నింపుమని ప్రార్థిస్తుంటున్నాము తండ్రి. దయగల దేవా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తుంటున్నాము తండ్రి. మమ్మల్ని కరుణించు ప్రభా, కాపాడు తండ్రి ప్రభా. దుష్టుని చేతికి చిక్కకుండా సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాం. అపవాది ఎన్ని ప్రభా ఎన్ని ప్లాన్స్ వేసినప్పటికీ నాయన అవన్నీ కూడా ఏసు నామంలో లయమైపోవును గాక. నీకు విరోధంగా ఏ ఆయుధము వర్ధిల్లదు నా తండ్రి ప్రభా. నిలబెట్టు నాయన. నీ బిడ్డల పక్షమున వ్యాజ్యమాడువాడవు, నీ బిడ్డల పక్షమున యుద్ధము చేయవాడవై ఉంటున్నావు ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తుంటున్నాను. మాకు సహాయం చేయండి. నీ ప్రత్యేకమైన కంచెను మాతో ఉంచండి నాయన. నీ రక్త ప్రోక్షణ ఉంచండి ప్రభా. మమ్మల్ని సరి అయిన దారిలో నడిపించండి నాయన. మాకు తోడు నీడగా ఉండి నడిపించమని సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. దయచేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు ఏమైనా ఉన్నట్లయితే మాకు కామెంట్స్లో చెప్పండి, మీకోసం ప్రార్థిస్తాం. Praise the Lord.